ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా కొనసాగుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ ఉత్సవాల్లో పూసల దండలు అమ్ముకునేందుకు వచ్చిన మొనాలిసా సెన్సేషన్ గా మారింది. ఆమెకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆమె కోసం అక్కడ ఫోటోగ్రాఫర్లు, యూట్యూబర్లు ఎగబడ్డారు. మరికొందరు దుండగులు వెంటపడ్డారు. ఆమె దీంతో కుంభమేళాకు తన వల్ల ఇబ్బంది కాకూడదని ఇటీవల ఆమె తన స్వస్థలమైన మధ్యప్రదేశ్లోని ఇండోర్కు వెళ్లిపోయిన సంగతి తెలిసిందే. తన తేనె కళ్లతో అందరినీ కట్టిపడేసిన మొనాలిసా తాజాగా తన ఎక్స్ ఖాతాలో మరో వీడియో విడుదల చేశారు. తాను ఎక్కడ నివసిస్తుందో, వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుందో చూపించారు. మొనాలిసా మాట్లాడుతూ, ఇది మా ఇల్లు, నేను ఇక్కడే ఉంటున్నాను. మా ప్రాంతంలో వంద మందికి పైగా జనాలు ఉంటున్నారు. నేను పూసల దండలు అమ్మేందుకు ప్రయాగ్రాజ్కు వెళ్ళాను. కానీ అక్కడ దండలు అమ్మడం కుదరలేదు. నా ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా ఎవరో హ్యాక్ చేశారు. నా ఐడిని హ్యాక్ చేసిన వారు తిరిగి ఇవ్వండి. దాని నుంచి ఎంతో కొంత సంపాదించాలని అనుకుంటున్నానని చెప్పారు. ఇదిలా ఉండగా ప్రస్తుతం మొనాలిసాకు సంబంధించిన ఫోటోలు గాని, వీడియోలు గాని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆమె ఎక్స్ ఖాతాకు కూడా పద్నాలుగు పాయింట్ ఎనిమిది వేల మందికి పైగా ఫాలోవర్స్ వచ్చేశారు. అందులో ఆమె పెట్టిన వీడియోలకు లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి.